Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం. గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్న వైఎస్ జగన్. ఎయిర్పోర్ట్ లో భారీగా చేరుకున్న అభిమానులు. గన్నవరం నుంచి నేరుగా జోజినగర్ కు బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి. జోజినగర్ లో కూల్చివేసిన 42 ప్లాట్ల ప్రాంతాన్ని పరిశీలించనున్న మాజీ సీఎం వైఎస్ జగన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన ఏపీఎస్ ఆర్టీసీ కార్గో డెలివరీ సర్వీసులు ఈ రోజు ఉదయం నుంచి డెలివరీ ఓటీపీ మెసేజ్లు రాకపోవడంతో తిరుపతిలో ఆర్టీసీ కార్గో పాయింట్ వద్ద కస్టమర్ల ఆగ్రహం. సచివాలయంలో CM Chandrababu video conference. AP వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజారోగ్యం విషయంలో ప్రభుత్వ కొత్త విధానాలపై చర్చ. తిరుపతి, చిత్తూరు జిల్లాలో నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనను పోలీసులు కఠినంగా అమలు చేస్తున్నారు. రామచంద్రాపురంలో హెల్మెట్ ధరించని పోలీసులకే ఫైన్ విధించి పెట్రోల్ కొట్టకుండా వెనక్కి పంపిన ఎస్ఐ భక్తవత్సలం. ఉత్తరప్రదేశ్ లో ఘోర అగ్ని ప్రమాదం. ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవేపై మంటల్లో చిక్కుకున్న 5 బస్సులు, 2 కార్లు. ఈ ప్రమాదంలో 4 మంది ప్రయాణికులు మృతి చెందినట్లు, సుమారు 25 మందికి గాయాలు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. విజయ్ దివస్ సందర్భంగా 1971 డిసెంబర్ 16 భారతదేశానికి గర్వకారణమైన రోజు. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత సైన్యం సాధించిన ఘన విజయం దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. యుద్ధ వీరులకు నివాళులర్పించడానికి సిడిఎస్, త్రివిధ దళాల అధిపతులు. బ్రెజిల్లో ఈదురుగాలులకు కుప్పకూలిన స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని పోలిన విగ్రహం. ఈ తుఫాన్ వల్ల గువైబా నగరంలోని హవాన్ మెగాస్టోర్ బయట ఉన్న 79 అడుగుల ఎత్తైన స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ప్రతిరూపం కుప్పకూలిపోయింది. సింగనమల ఎమ్మెల్యే అనుచరుల అరాచకం. సింగనమలలోని శ్రీ దుర్గాంజనేయ స్వామి ఆలయం మూసివేసి ఆలయ పూజారిపై దౌర్జన్యం. టీడీపీ నేతల అరాచకాలకు నిరసనగా అనంతపురం కలెక్టరేట్ ఎదుట నిరసనకు దిగిన పూజారి. టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. మెక్సికోలో కుప్పకూలిన విమానం. ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసే క్రమంలో మెక్సికోలో ఓ ఇంటిపై కుప్పకూలిన విమానం, 10 మంది మృతి. వందే భారత్ స్లీపర్ ప్రయాణికులకు విమానం తరహాలో ఈ రైలులో సౌకర్యాలుంటాయి. సాంకేతిక కారణాల కారణంగా ఆలస్యమైన వందే భారత్ స్లీపర్ రైలు త్వరలో అన్ని సమస్యలు అధిగమించి పట్టాలు ఎక్కనున్న రైలు. చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.